అందరికీ నమస్తే. నా పేరు షేక్ పిర్లా మహమూద్. మహమూద్ పేరుతో కవిత్వం రాస్తుంటాను. సారంగ పాఠకుల కోసం, కవితా ప్రియుల కోసం ఓ కవిత. శీర్షిక లెక్క. తెగిపడిన అవయవాల మధ్య, క్షతగాత్రుల హాహాకారాల మధ్య మనం జీవించిన జ్ఞాపకాలను నెమరు వేసుకుంటున్నాను. ప్రతి మరణాన్ని లెక్కించేటప్పుడు ఆ జాబితాలో నీ పేరు లేనిది చూసి కొంత సంతోషపడతాను. మనలా విడిపోయిన జంటలకు కానుకివ్వడం కోసం ఈ శిథిలాల కింద పడి నలిగిన ప్రేమికుల కలలను వెతుకుతున్నాను. మరణించిన కనులలో బతికి ఉన్న కలలను వేరు చేసుకుని మనసులో దాచుకుంటున్నాను. ఎంత హింసాత్మకమైన, ఎంత విధ్వంసకరమైన యుద్ధంలోనైనా, అటు వసంతం ఇటు శిశిరంలోనైనా ప్రేమ ఒక్కటే బతుకుకు భరోసా. దేశాన్ని, మట్టిని, మట్టి మనుషుల్ని ప్రేమించేవాళ్ళు యుద్ధాన్ని ద్వేషిస్తారు. యుద్ధం గుండెల్లో మానవత్వాన్ని ఒలకబోస్తారు. మన ప్రేమ సందేశాన్ని కూలిన ప్రతి గోడ మీద, అప్పుడప్పుడు యుద్ధ ట్యాంకర్ల మీద నెత్తుటితో రాస్తాను. సాయుధులైన శత్రు సైన్యాన్ని చిరునవ్వులతోనే పలకరిస్తాను. నాకు చావు భయం లేదని కదా వారికి తెలియాలి. వాళ్ళు ఇతరుల బతుకును అప్పుడే కదా ప్రేమిస్తారు. ఈ మృత్యు ప్రదేశం నిండా దువా ధూపంలా ఎగురుతున్నది. యుద్ధం వాళ్ళు మొదలుపెట్టిందే అయినా ముగింపు మనమే కదా ఇవ్వాలి. చెలి, యుద్ధం ముగిశాక, శత్రువు రక్తదాహం తీరాక వసంతం వికసిస్తుంది. వాతావరణం నదులను పారిస్తుంది. నెత్తుటి ఆనవాళ్లను కడిగేస్తుంది. ఎడారిలో వయాసిస్సులు ఒళ్ళు విరుచుకుంటాయి. పచ్చదనం మళ్లీ పరవ పరవశిస్తుంది. వసంతం మొలకలేస్తుంది. కాలిపోయిన పూల తోటల పాదుల్లోంచి పుష్పాలు కనులు తెరుస్తాయి. పిల్ల మొగ్గలపై నవ్వు మళ్లీ విరబుస్తుంది. పూలపై వాలే భ్రమరాల కోసం తేనెపట్టు ఊరుతుంది. వాళ్ళిక్కడి శిథిలాల కింద ఇక నుంచి ఏరుకునేది ప్రేమ ఆనవాళ్లనే. అప్పుడైనా వాళ్ళు తమలోని ద్వేషానికి సిగ్గుపడకపోరు, ఆయుధాలను వదలకపోరు. ఈ భూభాగం మళ్ళీ ప్రేమమాలలు అల్లే ప్రేమికుల కోసం విడిది కాకపోదు. స్నేహితుల కరచాలనాల్లో మళ్ళీ దరహాసాలు వికసించకపోవు. యుద్ధం ఎంత హింసాత్మకమైనదైనా, ఎంత విధ్వంసకరమైనదైనా చివరి గెలుపు ప్రేమదే, ప్రేమికులదే. ఈ దహన వెన్నెల రాత్రిపై నేను రాసిన ఈ సందేశం చదువుకొని పీడకలలు రాని ఒక చక్కని నిద్రలో మన కలయికల కాలాన్ని కలగా చూడు నా కలల రాణి. ఈ కవిత మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you very much.